తప్పకుండా రాబోయే ఎలక్షన్స్లో ఈ రాజ్యసభ ఎలక్షన్స్లో ముగ్గురు అభ్యర్థులను కూడా మా నాయకుడి గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన అవకాశం అయినా తప్పకుండా విజయం సాధిస్తాము ఎందుకంటే శాసనసభలో అత్యధిక శాతం శాసనసభ్యులు బలం మాకుంది తప్పకుండా ముగ్గురు రాజ్యసభ సభ్యులను కూడా ఈ జరగబో ఎన్నికల్లో తప్పకుండా విజయం సాధిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ పెద్దలు మేడ రఘునాథ్ రెడ్డి గారు నేను ముగ్గురం కూడా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది నేను ఒకే ఒక విషయం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను రాష్ట్రంలో నిజంగా సమ సమాజం కోసం పేద వర్గాల అభ్యున్నతి కోసం బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీల కోసం ఏ ఎంత ఎంతవరకు ముందుకు వెళ్ళాలన్నా లేకపోతే ఏ విప్లవం తీసుకురావాలన్నా ఒక చరిత్ర సృష్టించాలన్నా ఈ రాష్ట్రంలో ఎవరి తరం కాదు కా నేరదు అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు లాంటి గొప్ప ఒక సంస్కర్త ఈ పేదవర్గాల కోసం పుట్టినటువంటి ఒక కారణ జన్ముడిగా ఒక సంస్కర్తగా చేస్తున్నటువంటి అనేక ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగానే నాలాంటి ఒక సామాన్యమైన వ్యక్తిని దళిత సమాజ వర్గానికి చెందినటువంటి నాలాంటి వ్యక్తికి కోట్లాది రూపాయలు ఇచ్చిన నిజంగా దొరకనటువంటి రాజ్యసభ పదవి నాలాంటి వ్యక్తికి వారు నామినేట్ చేశారంటే ఇదే ఒక ఉదాహరణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలు దళితులు బీసీలు అందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను జగన్ గారి నాయకత్వంలో ఈ పేద వర్గాలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు అందరూ కూడా ఖచ్చితంగా ఆర్థిక రంగం గాని రాజకీయ రంగం కానీ సామాజిక రంగం కానీ ఎన్నో రంగాల్లో ఇప్పటికే విప్రమైనటువంటి కార్యక్రమం తీసుకొచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిది అందరికీ నమస్కారం అండి మన ప్రీతమ్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలండి అలానే జగన్ అన్న గారి ఆశయాలకు పార్టీ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తాను అలానే రాబోయే ఎలక్షన్స్లో వైసీపీ అత్యధిక మెజారిటీతో ఎక్కువ స్థానాలు గెలిచి మళ్ళా జగన్ సీఎం కావాలని మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తాము అలాగే రాష్ట్ర అవసరాల కోసంగా మేము ముగ్గురం కూడా గెలిచి భవిష్యత్తులో రాష్ట్ర అవసరాలు ఏదున్నా కూడా మేము కష్టపడి పనిచేసి రాష్ట్ర అవసర అవసరాల కోసం వర్క్ చేస్తామని విన్నవించుకుంటున్నాం